నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ చాలా అద్భుతమైన ఒక దీపం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ దీపారాధన చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఏంటనేది చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ప్రశాంతంగా ఎండ్ వరకు చూడండి. ఉప్పు దీపం గురించి చాలామందికి తెలిసిందే. ఉప్పు దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుందని ఇలాంటి విషయాలన్నీ కూడా చాలామందికి తెలిసే ఉంటాయి. అలాంటి ఉప్పుతోనే అప్పులు తీర్చుకునే ఒక మార్గాన్ని అనేది చూపిస్తుంది ఈ దీపారాధన. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి ఈ దీపారాధన ఎందుకు చేస్తామన్నది. ఉప్పుతో అనేక రకాలైన తాంత్రిక పరిహారాల్లోనూ, మంత్ర పరిహారాల్లోనూ, పూజల్లోనూ కనుదృష్టి తొలగించుకోవడానికి ఇలా అనేక రకాలుగా ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఒక అద్భుతమైన ఉప్పుతో అప్పులు తీర్చుకునే ఒక మంచి పరిహారాన్ని, తాంత్రిక పరిహారాన్ని ఈ రోజుటి వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారం కానీ పూజను కానీ ఎంచుకొని ప్రయత్నించండి. దాంతో పాటుకుని సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయానికి వెళ్దాం. ఉప్పు గురించి మన పురాణాల్లో చాలా వరకు తెలుపబడింది, మన శాస్త్రాల్లో కూడా అలానే ఉంది. ఈ రోజుల్లోనే కాదు, ఎప్పుడైనా సరే ఎవరికో ఒకరికి అనేది అప్పు చేయడం అనేది ఎప్పుడో ఒకసారి వస్తూనే ఉంటుంది. అప్పులు తీర్చడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తుంటారు. అప్పులు తీరాలంటే ముందు మన చేతిలో డబ్బులు ఉండాలి. జీవితంలో అప్పులు కలగడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మన జాతకంలో ఉన్న గ్రహస్థితిని బట్టి నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ వీటన్నిటి వల్ల అప్పులు చేసే వరకు వాళ్ళ మనసును ప్రేరేపించే విధంగా ఇవన్నీ కూడా తోడ్పడతాయి. కాబట్టి వాటి నుంచి ఏవైతే గ్రహాల స్థితి అనేది బాగోలేదో దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటూ మన చేతిలో సరైన విధంగా డబ్బులు ఉండేలా లక్ష్మి, శుక్రగ్రహ, గురుగ్రహాలకు సంబంధించినవి ఇలాంటి వాటి గురించి ఆల్రెడీ మన ఛానల్లో చెప్పుకుంటూనే వస్తున్నాం. ప్రతిరోజు చూసేవారికి తెలుస్తుందండి. అలానే మీరు ప్రతిరోజు అప్పులు ఉన్నా లేకపోయినా కానీ నవగ్రహ స్తోత్రం చదువుతూ ఉండండి. మీ జాతకంలో నవగ్రహాల యొక్క స్థితి ఏదైనా బాగా లేనప్పుడు ఇప్పుడున్న బిజీ పరిస్థితి చూసుకున్నట్లయితే గ్రహస్థితి ఎలా ఉంది ఏంటి అన్న విషయాలు కూడా సరిగ్గా తెలియకుండా ఉంటాయి. మీకు తెలిసినా తెలియకపోయినా కానీ మనం ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం చదువుతూ ఉంటే గనక మన జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు, సమస్యలు అనేటివి రావు. ఓకేనండి, ఇక మనం పరిహారం గురించి వెళ్తాము. చాలామందికి తెలిసే ఉంటుంది ఉప్పు దీపారాధన గురించి, కానీ ఇక్కడ అప్పులు తీర్చుకునే ఉప్పు దీపారాధన పరిహారం కాబట్టి ఏ రకంగా చేయాలో చెప్తాను. ముందైతే బియ్య పిండితో చక్కగా త్రిభుజాకారం మూడు కోణాలతో వరి పిండితో త్రిభుజాకారం వేయాలి. ఈ త్రిభుజాకారం మన జీవితాలకున్న సమస్యలకు దారి చూపిస్తుంది, అనేక రకాల సమస్యలకు దారి చూపిస్తుంది. అంటే మనం ప్రతిరోజు ఇంటి ముందు అనేక రకాలైన ముగ్గులు వేస్తాం. ఆ ముగ్గుల ప్రకారంగా చూసుకున్నట్లయితే మూడు కోణాలతో ముగ్గులు వేస్తాం.
చతురస్రాకారంగా ఉన్న ముగ్గులు వేస్తాం. వీటిలో చాలా వరకు పవర్ అనేది ఉంటుంది. ఆ పవర్ అనేది తీసుకుంటుంది. మీరు శ్రీచక్రం చూసుకున్నట్లయితే శ్రీచక్రంలో కూడా త్రికోణాలు ఉంటాయి. ఆ యంత్రం అలా కనబడుతుంది. ఈ త్రికోణంతోనే లక్ష్మీ ఆకర్షణ కోసం ఫైవ్ రూపీస్తో ఏ రకంగా మనం పరిహారం చేసుకోవాలనే విషయం మీద కూడా ఒక వీడియోలో నేను ఆల్రెడీ త్రికోణం గురించి కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ఆ వీడియోని ఎవరైనా మిస్ అయితే కనుక మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక్కడ వేసిన ఈ లైన్స్ ద్వారా మనకి ఒక శక్తి అనేది లభిస్తుంది. ఈ రకంగా ఈ త్రికోణం గుర్తుని కేవలం బియ్య పిండితో మాత్రమే వేసుకోవాలి, ముగ్గు పిండితో వేయకూడదు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక పీఠం వేశాను, ఎరుపు రంగు క్లాత్ వేశాను, త్రికోణం ముగ్గు వేశాను. మీరు ఇలా అయినా వేసుకోవచ్చు, కార్డు బోర్డు మీద అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే ఏదో ఒక పేపర్ మీద అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు చూపించే ఈ పరిహారం పద్ధతిని ఈ రకంగా చేసుకోవాలి. కానీ నేల మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకండి. ఇక ఈ పరిహారాన్ని మంగళవారం రోజున మీ పూజా మందిరంలోని అక్కడే కూర్చొని చేసుకోవాలి. కేవలం మంగళవారం రోజున మాత్రమే చేయాలి. అది కూడా ఉదయం పూట మాత్రమే. మీరు ఆహారం తీసుకోకుండా ఉదయం చక్కగా లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయాలి. పన్నెండు గంటల లోపు మీరు ఎప్పుడు చేసినా, పది గంటలకి చేయండి, తొమ్మిది గంటలకి చేయండి, ఎలా చేసినా కానీ ఆహారం లాంటిది మాత్రం తీసుకోకుండా ఈ పరిహారం చేసుకోవాలి. నా వరకు నేను చెప్పేది ఏంటంటే ఉదయం చేసుకోవడమే బెస్ట్ అని చెప్తాను. అప్పులు తీర్చే ఈ ఉప్పు దీపారాధన మన శాస్త్రాల్లో చెప్పబడిన అతి పురాతనమైన దీపారాధన. ఈ పరిహారాన్ని ఎన్ని వారాల పాటు చేయాలనేది కూడా చెప్తానండి. దీన్ని మనం ప్రతిరోజు చేయనవసరం లేదు, వారం వారం చేయాల్సి ఉంటుంది. మీకు అధికంగా అప్పులు బాధలు ఉన్నాయి అన్నప్పుడు ఈ దీపారాధన చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. అది కూడా మంగళవారం రోజున పన్నెండు గంటల లోపుగా చేసుకోవాలి. ఈ పరిహారాన్ని దాదాపుగా మనం పదహారు వారాల పాటు చేయాల్సి ఉంటుంది. బియ్యం పిండితో చక్కగా త్రికోణం గుర్తు వేశారు కదండి. తర్వాత ఉప్పు దీపారాధన మనం చెప్పుకున్నాం కాబట్టి కళ్ళుప్పు తీసుకోండి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని గళ్ళుప్పు అంటారు, సముద్రపు ఉప్పు అని కూడా అంటారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారో కూడా చెప్పండి. ఈ ఉప్పునే తీసుకోండి. ఏదైతే మీరు బియ్యం పిండితో త్రికోణం గుర్తు వేశారో ఆ త్రికోణం గుర్తులో ఉప్పు వేసి పూర్తిగా పరవండి. ఆ త్రికోణం బోర్డర్ బయటకు రాకుండా లోపల వైపే చక్కగా పరచండి, అవతలికి దాటకుండా లోపల వైపునే పరవండి. ఇక ఈ పరిహారం చేసిన రోజున మాత్రం మీరు నాన్ వెజ్ తినకూడదు. అలానే ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు. ఇంట్లో ఉన్నవారు ఎవరూ కూడా నాన్ వెజ్ తినకూడదు. భక్తి శ్రద్ధలతో దీపారాధన పరిహారం చేసుకోవాలి. అప్పులు బాధలుంటే మీ ఒక్కరికే కాదు కదండి, ఇంట్లో అందరికీ కూడా వర్తిస్తుంది. ఈ పరిహారం విషయంలో కాస్త భక్తి శ్రద్ధలతో కనుక మీరు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని పదహారు వారాల పాటు చేసుకోవాలని చెప్పుకున్నాం కాబట్టి ఆడవాళ్ళకి సంబంధించిన ప్రాబ్లం వస్తే ఆ రోజుల్లో వదిలేసి మిగతా వారాలు మీరు చేసుకోవచ్చు. ఇక ఎవరైతే మొదలుపెట్టారో దీపారాధనని వారు మాత్రమే ఒక పదహారు వారాల పాటు చేయాలి.
మేము నాలుగు వారాలు చేసామండి, చేయలేని పరిస్థితి వచ్చింది, మరి మా భర్త చేయొచ్చా, మా అత్తగారు చేయొచ్చా, మా మామగారు చేయొచ్చా, ఇలా మాత్రం అడగండి. ఎవరు మొదలు పెట్టారో వారే చేయాలి. పదహారు వారాల పాటు పూర్తి చేయాలి. కానీ ఇక్కడ భర్తకు సంబంధించిన అప్పులుంటే భార్య చేయొచ్చు, భార్యకు సంబంధించిన అప్పులుంటే భర్త చేయొచ్చు. కానీ మీ తరపున మీ పిల్లలు మాత్రం ఈ దీపారాధన చేయకూడదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా చూడండి, ప్రతి ఒక్క పాయింట్ని మిస్ కాకుండా చేసుకోండి. ఎందుకంటే అప్పులు తీర్చుకోవాలని పరిహారం చేస్తున్నారు కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసి ప్రతి ఒక్కరు మిస్ కాకుండా పరిహారం చేసుకొని ప్రశాంతంగా చేయండి. కరెక్ట్గా చేస్తేనే ఫలితం ఉంటుందండి, లేదంటే ఫలితం రాదు. ఇక ఈ పరిహారానికి ఉప్పుని కొత్తగా తెచ్చి వాడనవసరం లేదు. ఇంట్లోనే పరిహారాలకు ఉపయోగించుకుని ఉప్పునే వాడండి. మీరు స్పెషల్గా ఉప్పుని సెపరేట్గానే పెట్టుకుంటారు కదండి. ఇంతకుముందు మనం ఒక వీడియోలో చెప్పుకునే ఉన్నాం, పరిహారాలకని పూజలకని సెపరేట్గా ఉప్పుని పెట్టుకోవాలని, అలానే వంటగదిలో వంటలకు ఉపయోగించుకుని ఉప్పుని సెపరేట్గా పెట్టుకోవాలని. అదే రకంగా పూజలకి పరిహారాలకని చెప్పి మీరు తెచ్చుకున్న ఆ ఉప్పుని ఇక్కడ ఉపయోగించండి, అంతేగాని కొత్తగా ప్యాకెట్ తెచ్చి వాడాల్సిన అవసరం లేదు. ఆ రకంగా ఉప్పును పరచడం జరిగింది. తర్వాత దీని మీద ఒక మంత్రాన్ని రాయాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు ఒకసారి చూడండి. ఓం కార్తవీర్య అర్జునాయ నమః. ఈ మూడు కోణాల దగ్గర మూడు పక్కల కూడా మనం రాయాల్సి ఉంటుంది. మొదట మీరు త్రికోణం పైన కొన భాగం నుంచి మొదలుపెట్టి కింద భాగం వరకు రాయండి. అంటే ఇక్కడ నేను చెప్పాను కదండి, ఓం కార్తవీర్య అర్జునాయ నమః. ఓం అన్నది పై కోణం నుంచి మొదలుపెట్టి కింద భాగం వరకు రాయండి. అలానే కింద భాగాన్ని వచ్చేసి ఇక్కడి నుంచి ఓం అని చెప్పి మొదలుపెట్టి ఇక్కడ వరకు కార్ కార్తవీర్య అర్జునాయ నమః అని చెప్పి రాయాలన్నమాట. అలానే ఈ పక్కన ఈ కొన భాగం నుంచి, అంటే ఆ కొన భాగాన ఓం అని చెప్పి అక్కడి నుంచి మొదలుపెట్టి కింద వరకు తీసుకొచ్చి మీరు ఓం కార్తవీర్య అర్జునాయ నమః అని ఇక్కడ వరకు రాసి ఎండ్ చేయాలి. మూడు పక్కల కూడా కోణాల దగ్గర రాయాల్సి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి, మీ చూపుడు వేలుతోనే రాయండి. ఇక్కడ ఉప్పు మీద రాసేది కాబట్టి సరిగ్గా మీకు కనిపించకపోవచ్చు, కానీ రాయాలంతే. మీరు మనసులో తలుచుకుంటూ ఆ పేరుని ఈ కొన భాగం నుంచి మొదలుపెట్టి చక్కగా మీరు ఎలా వస్తుందో మీరు అదే రకంగా రాయండి. అక్షరాలు సరిగ్గా కనిపించకపోయినా పర్వాలేదు, కానీ మనసులో ఒక భావన అనేది పెట్టుకొని చేస్తున్నారు కాబట్టి అక్కడ అక్షరం రాసిన లెక్కకే వస్తుంది. ఇలా రాసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ముందుగా మట్టి ప్రమిదకి పసుపు కుంకాలు పెట్టుకొని దాంట్లో కాసంత ఎరుపు అక్షంతలు వేసి ఆ ప్రమిదిని ఉప్పు మీద పెట్టండి. తర్వాత ఆ మట్టి ప్రమిద మీద మరొక మట్టి ప్రమిదకు కూడా చక్కగా పసుపు కుంకాలు పెట్టి దాని మీద పెట్టండి, మట్టి ప్రమిద మీద. ఇక దీపారాధనగా ఆవ నూనెను మాత్రమే ఇక్కడ ఈ పరిహారానికి వాడాల్సి ఉంటుంది, వేరే ఆప్షన్ అయితే లేదండి. కేవలం ఆవ నూనెను మాత్రమే వాడాలి. అంటే ఆవాల నుంచి తీసిన ఆవ నూనెను ఆవ నూనె అంటారనమాట. ఎందుకంటే మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ రావాలంటే ఇక్కడ చెప్పుకునే పదార్థాలనే మీరు తప్పకుండా వాడండి.
మరొక పదార్థాలను వాడితే రిజల్ట్ ఉండదు. ఒక పరిహారం చేస్తున్నామంటే మనకు ఫలితం రావాలనే కదండి. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, చక్కగా చూడండి, వినండి, కరెక్ట్గా చేసుకోండి. అలానే ఇక్కడ వాడే పదార్థాలను వాడండి, సమయం కూడా ఉంటుంది. అన్నిటినీ పర్ఫెక్ట్గా మీరు పాటించండి, రిజల్ట్ ఉంటుంది. మనసు పెట్టి చేయండి, పూర్తి నమ్మకంతో నాకు జరగాలి, మేము చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని అనుకొని చేయండి. ఆ తర్వాత దీంట్లో ఎరుపు ఒత్తులు వేయండి. మార్కెట్లో దొరికే ఎరుపు ఒత్తులైనా పర్వాలేదు, లేదంటే కుంకుమతో తడిపిన ఎరుపు ఒత్తులైనా సరే ఉపయోగించండి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేస్తున్నాం కాబట్టి ఇది అంగారకుడికి వెళుతుంది. తర్వాత ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తితో కానీ దీపారాధన చేయండి. ఈ రకంగా చేసిన తర్వాత ఒకసారి మీరు దండం పెట్టుకొని మీకున్న సమస్యలు చెప్పుకొని త్రికోణానికి మూడు వైపులా కూడా మూడు పూలు పెట్టండి. ఎరుపు పూలు పెట్టడానికి చూడండి చాలా మంచిది. లేని వాళ్ళు చామంతి పూలు లాంటి పూలు పెట్టండి. పూలు మాత్రం ఖచ్చితంగా పెట్టాలి పరిహారానికి. ఇంతటితో అవ్వలేదండి, ఇంకా ఉంది. ఈ దీపారాధన ఒక గంట పాటు వెలుగుతూ ఉండాలి చేసిన తర్వాత. ఇక్కడ నేను మీకు చిన్న ప్రమిదలో చేసి చూపించాను, కానీ మీరైతే ఒక గంట పాటు వెలిగేలా కాస్త పెద్ద ప్రమిదలనే పెట్టి దీపారాధన చేసుకోండి. ఒక గంట పాటు ఖచ్చితంగా వెలిగితేనే మీ అప్పులు తీరుతాయి. ఒకవేళ దీపారాధన సగంలోనే కొండెక్కిపోయిందనుకోండి, మీ యొక్క అప్పుల సమస్యలు తీరడానికి కాస్త లేట్ అవుతుంది. మీ అప్పులు తీరడానికి ఏదో ఒక మార్గాల ద్వారా డబ్బు చేతికి అందేలా చేస్తుంది ఈ పరిహారం. ఈ బీ ఈ దీపారాధన చేసుకోవడం వల్ల డబ్బు మీ చేతికి అందేలా దేవుడు కలిగిస్తాడు, ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఈ రకంగా పూలు పెట్టి దీపారాధన అంతా చేసిన తర్వాత మీరు ఒక చిన్న మంత్రాన్ని మీరు ఇక్కడ తప్పకుండా పఠించాలి. ఓం సుమంతో శ్రీ కార్తవీర్య అర్జునాయ నమః. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. ఈ మంత్రాన్ని తప్పకుండా జపించండి. అలాగే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు ఒక వెయ్యి సార్లు జపం చేయండి. మరి ప్రతిరోజు దీపారాధన చేసి జపం చేయాలా అని అంటారేమో, ప్రతిరోజు దీపారాధన చేయనవసరం లేదు. కేవలం ప్రతిరోజు ఈ మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు జపించండి చాలు. ఏమండి వెయ్యి నామాలు అంటున్నారు, మా వల్ల అయితే కాదండి అని అంటారేమో. ఇక్కడ లక్ష నామాల్ని నూట ఎనిమిది రోజుల్లోగా మీరు పూర్తి చేయాలని చెప్పాను. లేదంటే కనీసం ఒక పదివేల సార్లు జపం చేయడానికి చూడండి. నూట ఎనిమిది రోజుల్లో మీరు రోజుకి ఎన్నిసార్లు చేస్తారో అన్నిసార్లు మీరు చేసుకుంటూ నూట ఎనిమిది రోజుల్లో పదివేల నామాల్ని కనీసం మీరు కంప్లీట్ చేసుకోవడానికి చూడండి. ప్రతిరోజు మీరు చేసుకుంటూనే ప్రతి మంగళవారం మంగళవారం ఈ దీపారాధన చేసుకుంటూ ఉండాలి. జపం చేయడం మా వల్ల కాదండి, మీరు చెప్పిన దీపారాధన అయితే మేము చేసుకుంటామండి అంటారా? దీపారాధన చేసుకోండి, కానీ అతి తొందరగా మీకు ఫలితాలు రావాలంటే జపం చేస్తూ ఈ దీపారాధన చేసుకుంటే అంత త్వరగా మీ అప్పులు తీరుతాయి. మీరే రిజల్ట్ని చూస్తారు. టైం చూసుకొని జపం చేసుకోండి. మంగళవారం రోజున దీపారాధన చేశారు కదండి, ఆ దీపారాధన మొత్తం ఆ రోజున అక్కడే ఉంచేసేయండి. తర్వాత రోజున మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకున్న తర్వాత ఆ ఉప్పునంతా తీసేసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ, చెట్టు మొదట్లో కానీ, లేదంటే పారే నీటిలో వేయండి, ఇంకా బెస్ట్ అని చెప్తాను.
చెట్టు మొదట్లో కాకుండా ఏదైనా తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే పారే నీటిలో కానీ వేసేయండి. ఈ రకంగా ప్రతి మంగళవారం మంగళవారం చేస్తూ ఉండండి. అలానే చెప్పుకునే విధంగా జపం చేస్తూ ఉండండి. మీకున్న అప్పుల బాధల నుంచి మీరు అతి తొందరగా బయటపడతారు. మీ అప్పుల బాధలు తీరిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, ఒక చిన్న లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.